హాయ్ అండి, welcome to Life of Rama channel. ఇదేంటంటే రామానాయుడు స్టూడియోస్ పైకి వెళ్ళామన్నమాట. ఆ కొండ మీద ఒక కాఫీ షాప్ ఉంది, అక్కడికి వెళ్ళామన్నమాట. ఆ షాపు మూసేశారనుకోండి, అది చూడలేకపోయాం. రామానాయుడు స్టూడియో రామానాయుడు గారి మనవడు అనమాట, రాణా దగ్గుబాటి తమ్ముడు షాపు. అతని పేరు మర్చిపోయాను, అందుకే రాణా దగ్గుబాటి తమ్ముడు అంటున్నాను. స్టూడియో చూసారు కదా, దాని వెనకాతలకి వెళ్తే ఇలా నడుచుకుని ఆ టర్నింగ్ తిరిగితే అక్కడ కాఫీ షాప్ ఉందన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ ఉందండి, బీచ్ వ్యూ. ఈ కొండ నుంచి ఆ కొండ దాకా భలే కనపడుతుంది, బోల్డంత బీచ్ కనపడుతుంది, భలే కనపడింది. నాకైతే చాలా నచ్చేసింది. వాయిస్ ఇచ్చాను కానీ అక్కడ కొంచెం గాలి ఎక్కువగా ఉంది. మేము వెళ్ళిన రోజు వర్షం అనమాట, అందుకోసం కొంచెం అది తీసేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చాలా బాగుందండి అక్కడి నుంచి వ్యూ. ఎప్పుడైనా మీరు ఇది కొండెక్కి చూసారా? చూస్తే కామెంట్ సెక్షన్లో నాతో మాట్లాడండి. నేను ఇదే ఫస్ట్ టైం అండి వెళ్ళడం. చాలా బాగుంది, నాకైతే ఈ వ్యూ చాలా బాగా నచ్చింది. జూమ్ కూడా చేసి చూపించాను. అదిగోనండి, ఇదే the writer room అని, ఇది అబ్బాయి షాప్ అనమాట. రాణా దగ్గుబాటి తమ్ముడు కాఫీ షాపు. ఇక్కడ చూస్తున్నాం ఏమేమి తాగాలి ఏంటి అన్నది. కానీ అక్కడికి వెళ్ళి అడిగితే మాత్రం ఇక్కడ కరెంట్ లేదండి, ఆ రోజు మూసేశారు, కరెంట్ లేదండి, ఇక్కడ ఏం పని చేయట్లేదు అని చెప్పేసి. సరే అని చెప్పేసి అక్కడ చిన్న వీడియో తీసేసి వచ్చేసాను అనమాట. ఓకేనా. ఇదేంటంటే విజయనగరం వెళ్ళి మా మామయ్య గారిని కూడా కలిసి, మా ఇద్దరు ఆడపడుచులు అక్కడ ఉంటారు, వాళ్ళని కూడా కలిసేసి ఇంకా మళ్ళీ శ్రీకాకుళం వచ్చేసాం. శ్రీకాకుళంలో బయటికి వెళ్ళామండి, ఆటోలో వెళ్ళాము ఇంటి నుంచి. అక్కడ ముందు రోజు దిగాం, తర్వాత రోజు అనమాట ఇది. రాత్రంతా వర్షం కురుస్తూనే ఉందండి. చూడండి వాళ్ళ ఇంటి నుంచి ఇది ఎంత వర్షమో, కొన్ని కొన్ని ఏరియాలన్నీ మునిగిపోయాయి అనమాట. మా పాప వాళ్ళ ఇంటి దగ్గర కాకుండా ఆ పక్క రోడ్లో కూడా మునిగిపోయావని మీకు చూపిస్తాను. చూడండి, ఇది ఈ రోడ్డు కాకుండా ఇది స్కూల్ రోడ్డు ఏదో ఉందండి. నాకు శ్రీకాకుళంలో పెద్ద తెలీదు. స్కూల్ రోడ్ అనమాట, గవర్నమెంట్ స్కూల్ రోడ్డు. ఇలా వెళ్తే చిన్న వీధి వస్తుంది. ఇగో రోడ్లన్నీ చూసారా ఎలా మునిగిపోయి అంటే అలా మునిగిపోయి. మరుసటి రోజు వినాయక చవితి, ఇవన్నీ అమ్ముకునేవాళ్ళు పాపం. అలాగే అమ్మేసుకుంటున్నారు, అలాగే కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటున్నారు. మరి మరుసటి రోజే కదా వినాయక చవితి వచ్చింది, అందుకోసం అనమాట. నాకైతే ఇంత మునిగిపోయి మేము మా పెద్ద వియ్యాల వారి ఇల్లు కూడా శ్రీకాకుళమే. ఈ వీధి నుంచి ఆ వీధి వెళ్ళాలి, దగ్గరే. కానీ మేము ఏమిటంటే ఇది కొంచెం ఇలా ఉంది కదా, వర్షం అదిగా ఉంది కదా అని ఇలా వెళ్ళామన్నమాట. ఆటోలో వెళ్ళాం. ఆటోలో వెళ్తూ ఇదంతా మీకోసం తీసానమాట. ఇలా ఉంది శ్రీకాకుళంలో పరిస్థితి అప్పుడు ఆ రోజు. తర్వాత రోజు వెళ్ళిపోయాయి అనుకోండి నీళ్ళు, కానీ ఆ రోజు మాత్రం ఇంత నీరు, చాలా ఎక్కువ వర్షం, పెద్ద వర్షం పడిందండి. మనకు ఆ రోజు వైజాగ్లో ఎలా ఉందో ఏమో తెలియదు, కానీ అక్కడ శ్రీకాకుళంలో మాత్రం చాలా వర్షం. ఇదిగో చిన్న వీధి అనమాట ఇది. ఇలా చిన్న వీధిలోకి వెళ్తేనే వాళ్ళ ఇల్లు వచ్చేస్తుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చుని మాట్లాడుకుని, అక్కడ తీయలేదనుకోండి వీడియో, కాసేపు మాట్లాడుకుని వచ్చేసాం. వచ్చిన తర్వాత మా అమ్మాయి వినాయకుడిని తయారు చేసింది ఇక్కడ వాళ్ళ అత్తగారి ఇంట్లో అనమాట. చిన్న వియ్యాల వారి ఇల్లు ఇది. అక్కడ మా అమ్మాయి వినాయకుడిని తయారు చేసింది. ఆ వినాయకుడిని తయారు చేయడం అది కొంచెం మీకు వీడియో రూపంలో ఇచ్చానమాట. వినాయకుడిని తయారు చేస్తున్నప్పుడు తీసానమాట. ఆయన అక్కడ బుట్టలు అల్లుతున్నారు. బుట్టలు మాకు బుట్టలు కూడా నైవేద్యంలో పెట్టాలన్నమాట. ఆ బుట్టలు పనస బుట్టలు అనమాట అవి. ఆయన నేను కాసేపు కాలక్షేపానికి దాని ఎదురుగుండా కూర్చుని కాసేపు కాలక్షేపానికి అల్లామన్నమాట బుట్టలు. ఇదేమో వినాయకుడిని తయారు చేసింది. ఆవిడేమో పని చేసుకున్నారు, వంట అది చేసుకున్నారు. మేమేమో ఈ పనులు చేసాం అన్నమాట. అలా కాలక్షేపం అయిపోయింది. వినాయకుడిని తయారు చేసేసింది మా అమ్మాయి. ఫుల్ వినాయకుడు, ఎలక, అదేంటి ఉండ్రాళ్ళు, ఎలకకి ఉండ్రాళ్ళు కూడా మా అల్లుడు గారు చిన్న ఉండ్రాయి తయారు చేసి పెట్టారు అక్కడ. ఈ ఉండ్రాళ్ళు అవన్నీ మా అమ్మాయి తయారు చేసింది. ఆ వినాయకుడిని అంత బాగా తయారు చేసింది. చాలా బాగా మా అందరికీ అయితే చాలా బాగా నచ్చింది. చాలా సరదా పడ్డారు కూడా వాళ్ళు. మాకు ఆనందం అనిపించింది దాని స్కిల్స్ చూసి. ఇక్కడ ఏంటంటే అది అగరబత్తులు పెట్టుకుంటారు కదా, అగరబత్తి ఆకును తయారు చేసింది. ఇక్కడ కాసేపు సరదాగా అలా కూర్చుని ఏవో చూస్తున్నాం, అందరం వీడియో తీద్దామని చెప్పి అందరం కూర్చున్నాం కదా అని సరదాగా అలా చిన్న వీడియో తీశాను. వీడియో తీస్తున్నాను కదా అని మా చిన్నల్లుడు అలాగా అలాగా మూసుకున్నాడు అనమాట. ఇక్కడ ఈయన కూడా వీడియో, పెనారమా వీడియో మా ఆయన గారు తీస్తున్నారు. అలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఆ రోజు రాత్రి భోజనాలు చేసి కాసేపు మళ్ళీ పడుకున్నాం. మరుసటి రోజు పొద్దున్నే వినాయక చవితి అనమాట. వినాయక చవితి నాడే మళ్ళీ మేము బయలుదేరిపోవాలన్నమాట. మా అమ్మాయికి మళ్ళీ ఫ్లైట్ ఉంది. ఇది ఆ రోజు తయారు చేసింది కదా, అందుకు ఆ రోజు తయారు చేసింది వినాయకుడి పూజకి రెడీ చేసుకుని తీసుకొస్తూ పూజకి అందరం కూర్చొని సరదాగా పూజ చేసేసుకున్నాం. వాళ్ళిద్దరూ, పిల్లలు ముగ్గురు, నేను, మా వారు మొత్తం అందరం కలిపి పూజ చేసుకున్నాం. చాలా బాగా జరిగింది పూజ అదిను, చాలా ఆనందం. వాళ్ళ ఫ్యామిలీ ఎదిగో వాళ్ళని కాసేపు వీడియో తీశాను అనమాట. పూజకి రెడీ అవుతున్నప్పుడు, ఇదిగో పూజ చేస్తున్నప్పుడు ఈ చిన్న వీడియో క్లిప్పింగ్ తీశాను. మేము కూడా పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ తీయలేకపోయాను, చిన్నదే తీశాను. అందరం పూజ చేసుకున్నాం, అంతా బాగా జరిగింది. మీరు కూడా పూజ అది బాగా చేసుకున్నారా? మేమైతే బాగా జరిగింది మా పూజ. మీకు బాగా జరిగిందా లేదా, ఏంటి, ఎలా చేసుకున్నారు ఏంటి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో మాట్లాడదాం, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు ఏం చేయాలి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే మీకు మరిన్ని మంచి మంచి వీడియోలను తీసి మేము ఎందుకు తీసుకొస్తూ ఉంటానన్నమాట. అదిగో మా అమ్మాయి తయారు చేసిన వీడియో, వాళ్ళకు వచ్చిన వినాయకుళ్ళు అనమాట ఆ రెండు. ఓకేనా? లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.